Hello, welcome to Public Service Academy. So A P P S C forest beat officer and assistant beat ఆఫీసర్కి సంబంధించినటువంటి ఈ జనరల్ సైన్స్ ఏదైతే సెక్షన్ టూ ఉందో ప్రిలిమ్స్లో, సో దానికి సంబంధించిన కంటెంట్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్లో chapter one and chapter two ఉన్నాయి. ఇది చాప్టర్ త్రీ ఈరోజు. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండ్ కొన్ని క్వశ్చన్స్, ఎటువంటి క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది. క్వశ్చన్స్ సింపుల్గా ఉంటాయండి. Brain, nerve nervous system, neurons ఇటువంటివి ఉంటాయి. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఇది ఇంటర్మీడియట్ స్టాండర్డ్. ఏదైతే గ్రూప్ టూలో ఏపీపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ జాబ్స్ ఉన్నప్పుడే మనకి వెరీ బేసిక్ క్వశ్చన్స్ రావడం జరిగింది. అలాగే ఇక్కడ బేసిక్ క్వశ్చన్సే వస్తాయి, ఎందుకంటే ఇంటర్మీడియట్ లెవెల్లో complicated and application type questions ఉండవు. ఎంసెట్, I triple లాంటివి, తర్వాత నీట్ లాంటి క్వశ్చన్స్ కాకుండా వెరీ జనరల్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇప్పుడు టెన్త్ స్టాండర్డ్ అన్నారు కానీ బట్ ఇంటర్మీడియట్ లెవెల్లో క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అలాగే చాలా చూడండి. అలా అదేవిధంగా మన దాంట్లో టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ అయ్యింది. సో ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి ఆ క్వశ్చన్ పేపర్స్ పంపించడం జరుగుతుంది. ఎఫ్ఎస్ఓ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి సిక్స్ గ్రాండ్ టెస్ట్లు అండ్ ఎఫ్బిఓ ఏఎఫ్బిఓకి సంబంధించి ఎనిమిది గ్రాండ్ టెస్ట్లను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది Telugu medium and English medium ఉంటుంది. ఎఫ్ఎస్ఓకి జనరల్ ఫారెస్ట్రీ ఉంది కదా సెకండ్ సెక్షన్లో ఉన్నటువంటి, ఇది ఓన్లీ పేపర్ ఇంగ్లీష్లోనే ఉంటుంది. But last time twenty seven jobs కంటే ఈసారి అరౌండ్ హండ్రెడ్ జాబ్స్ ఉన్నాయి. So it's a good number. And ఇది ఎలాగో అరౌండ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి, సిక్స్ నైంటీ చేంజ్ కాబట్టి this is fantastic. ఎవరైతే uniform job and fitness and age ఇవన్నిటికి ఎలిజిబుల్, ఎందుకంటే చాలా తక్కువ మంది ఉంటారు when compare with groups aspirants అంటే ఫార్టీ నైన్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ థర్టీ వరకే ఉంటుంది కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో ఇప్పుడు పెద్ద నోటిఫికేషన్స్ లేవు కాబట్టి this is a good number jobs వైజ్గా చూస్తే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన దాంట్లో ప్రొవైడ్ చేసిన నెంబర్కి కాల్ చేస్తే then మేము కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకుని క్వశ్చన్ పేపర్ పంపించడం జరుగుతుంది. రైట్, ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ చూస్తే reflex arc does not include. ఏదైతే ఈ నర్వస్ సిస్టమ్కి సంబంధించిన దాంట్లో ఈ ప్రతిచరణ ఆర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ భాగం. దీంతోనే మొత్తం ఒకదాని నుంచి ఒకదానికి కనెక్షన్స్ అనేవి ఉంటాయి నర్వస్ సిస్టమ్కి, నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి. సో దీంట్లో డస్ not include అన్నారు. సో దాన్ని ఒకసారి మీరు ఒకసారి చూసుకుందాం. బ్రెయిన్తో ఇంక్లూడ్ అవ్వదా, ఎఫెక్టర్తో ఇంక్లూడ్ అవ్వదా, మోటార్ న్యూరానా అండ్ సెన్సరీ న్యూరానా. సో ఇది ఒకసారి చూసుకుందాం. అసలు జనరల్గా ఎలా జరుగుతుందనంటే ఈ రిఫ్లెక్స్ అనేది ఏదైనా స్టిమ్యులస్, మనం కనుక ఒక వేడి వస్తువుని అంటుకున్నాం అనుకోండి, లేకపోతే ఎవరన్నా మన సూదితో గు గుచ్చారనుకోండి, లేదా గిల్లారనుకోండి, సో దాన్ని స్టిమ్యులస్ అంటారు. అక్కడి నుంచి రిసెప్టార్కి వెళ్ళడం జరుగుతుంది, దాని నుంచి సెన్సరీ న్యూరాన్కి రీచ్ అవుతుంది. నెక్స్ట్ స్టెప్లో రిలే న్యూరాన్, ఇది రిలే న్యూరాన్ వస్తుంది. ఇది ఎక్కడ ఉంటుంది అంటే స్పైనల్ కార్డ్లో ఉంటుంది రిలే న్యూరాన్ అనేది. సో దాని నుంచి నెక్స్ట్ వచ్చేది మోటార్ న్యూరాన్, సో దాని నుంచి నెక్స్ట్ వచ్చేది ఎఫెక్టార్, అండ్ దాని నుంచి రెస్పాన్స్. అండ్ ఇందులో బ్రెయిన్ ఉందా లేదని ఒకసారి చూసుకోవాలి. సో ఇది ఇంపార్టెంట్.
సో ఇక్కడ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఫస్ట్ స్టిమ్యులస్, ఏదైనా వేడిని కానీ గుచ్చుకున్నా కానీ ఏదైనా కనుక మన బాడీకి జరిగితే ఇమీడియట్గా రిఫ్లెక్షన్, దాని నుంచి రిసెప్టార్, రిసెప్టర్ నుంచి సెన్సరీ న్యూరాన్, తర్వాత రిలే న్యూరాన్, తర్వాత మోటార్ న్యూరాన్. ఈ రిలే న్యూరాన్స్ ఎక్కడి నుంచి ఉంటాయి అంటే స్పైనల్ కార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి ఈ స్టోరీ. ఓకే, తర్వాత ఎఫెక్టర్ ఉంటుంది. అండ్ లాస్ట్కి వచ్చేసరికి ఇమీడియట్గా రెస్పాన్స్, వెంటనే వేడి వస్తున్నట్టుకున్నప్పుడు మీరు వెంటనే చైన్ తీసేస్తారు. అంటే ఇక్కడ బ్రెయిన్ వరకు వెళ్తుందా ఇన్ఫర్మేషన్, ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉందా లేదా అనేది మీరు ఒకసారి చూసుకోవాలి. సో ఈ విధంగా అడుగుతారు క్వశ్చన్స్. అండ్ ఏదో ఒకటి పెట్టడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి. అండ్ కొంచెం చదువుకుంటే స్క్రీనింగ్ అయిపోయింది అని అనుకోవడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే స్క్రీనింగ్కి మెయిన్స్కి మధ్యలో ఓన్లీ టూ మంత్స్ టైం ఇచ్చారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ స్క్రీనింగ్ లెవెల్లోనే మీ సిలబస్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. ఒక క్వశ్చన్ గురించి చదివేటప్పుడే ఇక్కడ రిసెప్టర్స్ అంటే ఏంటి, సెన్సరీ న్యూరాన్స్ అంటే ఏంటి, రిఫ్లెక్టర్ న్యూరాన్స్ అంటే ఏంటి, రిలే న్యూరాన్ అంటే ఏంటి, మోటార్ న్యూరాన్ అంటే ఏంటి, అండ్ మన రెస్పాన్స్ మెదడు గురించి, ఇట్లా ఒక ఏరియా గురించి నేర్చుకుంటే. సో ఇది మనం టెస్ట్ సిరీస్ ప్రొవైడ్ చేసినప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఈ టెస్ట్ సిరీస్ జాయిన్ అయిన వాళ్ళకు ఉంటుందో, క్వశ్చన్ పేపర్ మీకు బయటైనా దొరుకుద్ది, తీసుకోవచ్చు. బట్ ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో ఒక ఏరియా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఈ విధంగా. సో అందుకని ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ ఉంది ఒకటి, తర్వాత ప్రిలిమ్స్కి మెయిన్స్కి తక్కువ టైం ఉంది కాబట్టి మీరు ఇప్పుడే సిలబస్ అంతా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఓన్లీ స్క్రీనింగ్ టెస్ట్ కోసం చూస్తామనంటే సరిపోయే మార్క్స్ రాకపోవచ్చు. ఓకే, సెకండ్ క్వశ్చన్ ఇది చూడండి ఒకసారి. సిలబస్ ఇలా ఈ విధంగా ఉంది. N I O S National Institute of Open Schooling దాని నుంచి తీసుకున్నారు ఇది. ఇక్కడ మన వరకు చూస్తే మేజర్గా the living world కానివ్వండి, natural resources, human environment, sources of energy, ఇది ఫస్ట్ చాప్టర్ ఇచ్చాడు. The living world అనే సెకండ్ చాప్టర్ ఇచ్చాడు. వాళ్ళు క్లాసిఫికేషన్ ఇవ్వలేదు కానీ తర్వాత దాంట్లో హిస్టరీ ఆఫ్ లైఫ్ ఇవ్వలేదు, building block cells and tissues ఇచ్చారు, హెరిడిటరీ ఇచ్చారు, లైఫ్ ప్రాసెసెస్ ఇచ్చారు. ఇప్పుడు మనం చూసేది కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ చూస్తున్నాం. సో దీని తర్వాత metals and non metals chemistry part కలిపారు, కార్బన్ అండ్ it's compound, ఇవి రెండు కెమిస్ట్రీ పార్ట్ వస్తుంది. సో దాని తర్వాత natural environment and human impact and environment, ఇవి రెండు లాస్ట్ చాప్టర్స్ వస్తుంది. సో ఇది సిలబస్ అండి. ఇక్కడ నుంచే సిలబస్ ఇవ్వడం జరిగింది కాబట్టి కీప్ అన్ I and చూసుకోండి క్లియర్గా. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే మొక్కలలో ఆహార రవాణా ప్రాసెస్ని ఏమంటారు? ఏదైతే మొక్కల్లో ఫుడ్ ట్రాన్స్పోర్టేషన్ జరిగింది కదా, రవాణా జరుగుతుంది కదా, దాన్ని ఏమంటారు? ట్రాన్స్పిరేషన్ అంటారా లేకపోతే ట్రాన్స్లొకేషన్ అంటారా? రెస్పిరేషన్ అంటే శ్వాసక్రియ, ఫుడ్కి శ్వాసక్రియకి సంబంధం లేదు. ట్రాన్స్పిరేషన్ అంటే మొక్కలు ఎలా ఉంటాయి కదా, ఆకులు ఉంటాయి, లీవ్స్, వాటి నుంచి ఇట్లా నీళ్లు కారుతూ ఉంటాయి కొన్నిసార్లు, బిందుస్రావం అంటారు కదా, అది ట్రాన్స్పిరేషన్. సో ఇటువంటి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అంత సిలబస్లో అది ఎన్ఐఓఎస్ నుంచి ఈ క్వశ్చన్స్ తయారు చేయడం జరిగింది. అక్కడి నుంచి వచ్చినటువంటి ఆప్షన్స్ కూడా దాంట్లోంచి ఇవ్వడం జరిగింది. అదే పీడిఎఫ్ని ఆ మెటీరియల్ కూడా మనం మన టెలిగ్రామ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రీగా. The fluid part of blood is known as, బ్లడ్లో సైటోప్లాజం ఉంటుందా, బ్లడ్లో సీరం ఉంటుందా, బ్లడ్లో లింఫ్ ద్రవం ఉంటుందా, ప్లాస్మా ఉంటుందా? సైటోప్లాజం ప్రతి కణం మనం తీసుకున్నప్పుడు కణం లోపల ఉన్నటువంటి కణాంగాలన్నీ ఉంటాయి, దాని లోపల సైటోప్లాజం ఉంటుంది. అందుకే కణం లోపల ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఏమంటారు, కణద్రవ్యం అంటారు.
The cytoplasm only we can find in the cells, cells లోపలే ఉంటుంది కాబట్టి ఇది కాదు, ఇది తీసేయచ్చు. తర్వాత ప్లాస్మానా లింఫ్, లింఫ్ లింఫ్ ద్రవం లింఫాటిక్ నోడ్స్ నుంచి వస్తూ ఉంటుంది కాబట్టి ఇది ఛాన్స్ లేదు. సో ఇప్పుడు మిగిలింది ఏంటి? Plasma, serum. So వీటిలో నుంచి మీరు ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. అంటే రెండు తీసేసినా కానీ మిగిలిన రెండు కన్ఫ్యూజన్ ఉన్నాయి చూసారా, ప్లాస్మా అండ్ సీరం ఉంది, అండ్ ఇక్కడ నెగిటివ్ మార్క్ ఉంది, అది చూసుకోవాలి. And which blood component helps in blood clotting? రక్తం గడ్డకట్టడంలో ఏది ఉపయోగపడుతుంది? ఎర్ర రక్త కణాలకి ఏమైనా సంబంధం ఉందా? తెల్ల రక్త కణాలకు ఉందా? ప్లాస్మాకు ఉందా? లేదు. మనం అంటాం కదా ప్లేట్లెట్స్ పడిపోకూడదు అని, platelets. And next, which blood vessels carry blood to the heart? ఇక్కడ బ్లడ్ మనకి హార్ట్ ఉందనుకోండి, హార్ట్కి బ్లడ్ రావాలి అండ్ హార్ట్ నుంచి బ్లడ్ వెళ్ళాలి. సో ఈ విధంగా లంగ్స్ ఏవైతే ఉన్నాయో ఊపిరితిత్తులు, సో వీటి నుంచి బ్లడ్ అనేది సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. ఊపిరితిత్తుల నుంచి గుండెకి వెళ్ళాలి, మళ్ళీ ఆ గుండె ప్యూర్ చేసిన తర్వాత ప్యూరిఫై శుద్ధి చేసిన తర్వాత మళ్ళీ ఊపిరితిత్తులకు రావాలి. ఇది రక్త ప్రసరణ వ్యవస్థ. సో దీంట్లో ఏది దేనికి తీసుకొని వెళ్తుంది అనే విధంగా నేర్చుకోవాలి ఆన్సర్స్. ఇక్కడ నేను ఎక్స్ప్లెనేషన్ కూడా లేదు, ఎందుకంటే వీడియో లెంత్ పెరిగిపోతుంది, లెంత్ పెరిగితే మన వాళ్ళకి టైం వేస్ట్ కాబట్టి ఎక్కువ మంది చూడరు అది. అందుకే ఇక్కడ ఏం టైం వేస్ట్ చేయను, క్వశ్చన్స్ చెప్తున్నాను, క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది ఇటువంటిది. గుండె నుండి ఊపిరితిత్తులకు రక్తాన్ని పంపించే భాగం ఇది. ఇప్పుడు చూసాం కదా, ఈ హార్ట్ నుంచి లంగ్స్కి తీసుకెళ్లే దాన్ని ఏమంటారు? ఓకే, ఏ భాగం నుంచి పంపించబడుతుంది? కర్ణికల జఠరికల అనేది చూసుకోండి. సో అందరికీ తెలిసింది జఠరికలు అనేది, అది కుడి కర్ణిక, I mean కుడి జఠరిక, ఎడమ జఠరిక, ఆరికల్స్ వెంట్రికల్స్, ఇటువంటివన్నీ చూసుకోవాలి. లింఫ్ యొక్క పని ఏమిటి? లింఫాటిక్ ఉంది కదా ద్రవం, అది ఆక్సిజన్ రవాణా చేస్తుందా, డైజెషన్కి ఉపయోగపడుతుందా, వ్యాధికారక బ్యాక్టీరియాలను ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుందా, విటమిన్స్ని ఏవైతే మన బాడీలో ఉన్న వైటమిన్స్ని వాటిని శోషించుకోవడానికి ఉపయోగపడుతుందా అనేది చదివేటప్పుడు కవర్ చేసుకోండి. రక్తంలోని నత్రజని నైట్రోజన్ సంబంధిత వ్యర్థాలను తొలగించే అవయవం ఏది? ఏది పని చేస్తుంది అని అంటున్నారు. నైట్రోజన్ కాలేయం, లివర్తో ఏమైనా పని ఉందా? ఊపిరితిత్తులకి వ్యర్థాలను తొలగించడానికి ఏమైనా సంబంధం ఉందా? లేదు. స్టమక్ ఏమైనా చేస్తుందా? కడుపు ఏం చేయదు, ఇంటెస్టైన్తో పని లేదు. సో మిగిలింది మూత్రపిండాలు, మూత్రపిండాలే కదా. సో మనకి ఇక్కడ విసర్జన వ్యవస్థలో ఉపయోగపడేది మూత్రపిండాలు. విసర్జన వ్యవస్థలో మూత్రపిండాలు ఉన్నాయంటే ఇక్కడ మనకు తొలగించేవి కూడా మూత్రపిండాలు అనేది దాని అర్థం. Okay, next the basic structural unit of kidney. అంటే ఇప్పుడు మనం ఒక హౌస్ తీసుకున్నాం అనుకోండి, ఆ హౌస్కి నిర్మాణాత్మక ప్రమాణం ఏంటి అని అంటే ఇటుక, బ్రిక్. అదే ఒక బాడీ తీసుకున్నాం అనుకోండి, కణాలు ఉంటాయి, సెల్స్. ఒక బాడీకి తీసుకుంటే నిర్మాణాత్మక ప్రమాణం కణం. అదేవిధంగా ఒక కిడ్నీ కనుక తీసుకుంటే దానికి కూడా కొన్ని నిర్మాణాత్మక ప్రమాణాలు ఉంటాయి.
ఊపిరితిత్తులు తీసుకున్నాం అనుకోండి, ఆల్వియోలై చిన్న చిన్న గోణులు లాంటి వాయు గోణులు ఉంటాయి, అవన్నీ కలిస్తే మనకు ఊపిరితిత్తు స్టార్ట్ అయ్యింది, ఫామ్ అయ్యింది. సో ఇక్కడ ఆల్వియోలయా, న్యూరానా, నెఫ్రిడియానా, నెఫ్రానా? సో ఆన్సర్ అనేది ఫైండ్ అవుట్ చేయండి. నేర్త్వం ఏది వానపాములు ఉన్నాయో ఎక్స్క్రీషన్ is done by, వానపాముల kidney ఉంటుందా, అంత డెవలప్ అయిందా అది చూడండి. మాల్పీజియన్ ట్యూబ్యూల్స్ ఆర్థోపోడా జీవులలో మాత్రమే మాల్పీజియన్ ట్యూబ్యూల్స్ ఉంటాయి, తేళ్ళు వాటిలలో. ఊపిరితిత్తులు వానపాములు మొలస్కాలోనే ఇంకా రాలేదు అప్పటికి. సో దానికంటే వెనుకున్నటువంటి ఈ ఎనెలిడా ఏవైతే ఎర్త్ వామ్స్, లీచెస్, చిలకలు ఉన్నాయి కదా, అక్కడి నుంచి వస్తాయి మనకి వానపాములు అనేవి. ఆ లెవెల్లో మనకి లంగ్స్ ఉన్నాయా? లేవు. కిడ్నీస్ ఉన్నాయా? లేవు. ఎక్స్క్రీషన్ అనేది లంగ్స్తో అసలు జరగదు కాబట్టి దీన్ని ఇట్లా తీసేసుకోవాలి ఆన్సర్ని. సో ఈ విధంగా చూస్తే మిగిలింది ఏంటి? ఓకే, ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయండి. శరీరంలో నీటి సంతులనం, వాటర్ని బ్యాలెన్స్ చేసే హార్మోన్ ఏది అంటున్నారు. సో వాటర్ని ఏది బ్యాలెన్స్ చేస్తుంది? Insulin, vasopressin, glucagon, thyroxine. Answer చూసుకోండి. And which system controls the reflex యాక్షన్స్ని control చేసే సిస్టమ్ ఏంటి అన్నారు. ప్రతిచరణ ఇందా చూసాం కదా ఫస్ట్ క్వశ్చన్ని, దాన్ని కంట్రోల్ చేయడానికి ఏ సిస్టమ్ ఉంటుంది అన్నారు. వెన్నుపాము ఉంటుందా, రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుందా, ఎండోక్రైన్ ఉంటుందా, లేదా హార్మోన్ సిస్టమ్ అన్నాం కదా ఎండోక్రైన్ ఉంటుందా, లేకపోతే కేంద్ర నాడీ వ్యవస్థ ఉంటుందా? అండ్ సమాచారాన్ని సంయుక్త నరాల నుంచి సంయుక్త నరాల నుంచి మెదడుకు తీసుకువెళ్ళే న్యూరాన్ ఏది అంటే సింపుల్గా ఇచ్చాము ఇక్కడ. సెన్స్ ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో సెన్స్ ఆర్గాన్ టు the బ్రెయిన్కి ఏది క్యారీ చేస్తుంది, ఇక్కడ నాలుగు రకాలు ఉన్నాయి. సో దానిలో ఏది రైట్ ఆన్సర్ అని ఒకసారి చూడండి. Which part of the brain controls involuntary, ఏవైతే అసంకల్పిత చర్యలు అంటే వేడి వస్తువుని పట్టుకున్న వెంటనే చైన్ లాగేసుకుంటుంది. సో దాన్ని ఏది కంట్రోల్ చేస్తుంది? సెరిబ్రము, సెరిబ్రెల్లం, మెడుల్లా అబ్లంగేటా, హైపోథాలమస్, ఇవన్నీ కూడా మన బ్రెయిన్లో భాగాలే. ఇందులో ఏ భాగం అనేది కంట్రోల్ చేస్తుంది? క్వశ్చన్ డెఫినెట్గా ఉంటుంది ఇది. ఇలాంటి క్వశ్చన్స్ అనేది important. What is the function of cerebellum? ఇంటెలిజెన్సా, లేకపోతే balance and coordination, hormone secretion, vision? దృష్టికి సంబంధం లేదు, ఇంటెలిజెన్స్తో పని లేదు, హార్మోన్ సిక్రేషన్ అనే దానితో సంబంధం లేదు. సో బ్యాలెన్స్, ఎందుకంటే ఇది వాటర్లో ఉండే నీటిలో ఉండే జీవులలో ఎక్కువగా డెవలప్ అయి ఉంటుంది, ఎందుకంటే అది బ్యాలెన్సింగ్కి ఉపయోగపడుతూ ఉంది. ఓకే, నెక్స్ట్ ఒత్తిడి సమయంలో గుండె స్పందనను పెంచే హార్మోన్ ఏది, దేనివల్ల పెరుగుతుంది? Adrenaline, thyroxine, oestrogen, insulin. Insulin అనేది షుగర్ కంట్రోల్ చేస్తుంది, దాన్ని కొట్టేయచ్చు. థైరాక్సిన్ అనేది బాడీ వెయిట్ పెరుగుతూ ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేయొచ్చు. నెక్స్ట్ ఎప్పుడు కూడా రెండు మిగులుతున్నాయి చూసారా, నెగిటివ్ మార్క్ ఉంది. ఇక్కడ రెండు ఆప్షన్స్ మనం ఎలిమినేట్ చేయగలుగుతున్నాం, రెండు మిగిలిపోతూ ఉన్నాయి. సో అందుకనే క్లారిటీ మెయింటైన్ చేయాలి. ఆస్మో రెగ్యులేషన్ అనగానే రక్తం గడ్డగట్టడాన్ని అంటారా, గుండె స్పందన నియంత్రించడం, నీరు మరియు లవణాల సమతుల్యం అంటారా, డైజెషన్ అంటారా? ఆస్మో రెగ్యులేషన్ అంటే ఒక గ్లాసులో కొన్ని నీళ్లు తీసుకున్నాం అనుకోండి, ఇంకో గ్లాసులో కొన్ని నీళ్లు తీసుకున్నాం అనుకోండి, ఈ రెండింటిలో వేస్తే బ్యాలెన్స్ అయ్యేదాకా ఈ వాటర్ అనేది ఎక్స్చేంజ్ జరుగుతుంది. రెండింటిలో ఉన్న గాఢత, ఇది ఏంటంటే మెయిన్గా గాఢతను బ్యాలెన్స్ చేయటం, సమానం చేయటం. అంటే అందులో ఉన్న లవణాలు బ్యాలెన్స్ అయినాయి అనుకోండి, ఆటోమేటిక్గా రెండు ఈక్వల్ అయిపోతాయి వాటి యొక్క కాన్సన్ట్రేషన్. సో ఈ విధంగా ఉంటుంది. ఇది మన యూట్యూబ్ ఛానల్ క్యూఆర్, మీరు జాయిన్ అవ్వచ్చు. టెలిగ్రామ్ ఛానల్లో చూసినా కానీ మీకు ఇక్కడ నుంచి ఆ లింక్ అనేది వస్తుంది. సో ఎవరైతే టెస్ట్ సిరీస్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మన దగ్గర జాయిన్ అవ్వచ్చు. టెస్ట్ సిరీస్ చెప్పాం కదా ఎఫ్ఎస్ఓకి ఎఫ్బిఓకి ఎలా ఉంటుంది అనేది. So yeah, thank you so much. That's all for the day.